Sajjanudi Paatlu రెండవ భాగం. అత్తఫ్ చిరునవ్వు నవ్వి జఫర్ కేసి తిరిగి, అన్నా, మీరు నిశ్చింతగా ఉండండి. ఈ వ్యవహారం నేను సానుకూలపరుస్తాను. ఆమె కుటుంబం నాకు బాగా తెలుసు. ఆమెకు ఇటీవలనే ఆమె భర్త విడాకులిచ్చాడు. నేనిప్పుడే వెళ్ళి వాళ్లతో మాట్లాడి వస్తాను అంటూ ఇంటి నుంచి బయలుదేరాడు. అతను తిన్నగా తన మామగారి ఇంటికి వెళ్ళి మామగారిని కలుసుకుని, నాకు తీర్థయాత్ర మీద బుద్ధి మళ్ళింది. నేను మక్కా వెళ్ళి కాబా వద్ద నల్లరాతిని ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి మదీనా వెళ్ళి ప్రవక్త గారి సమాధిని దర్శించి తిరిగి వస్తాను. ఈ ప్రయాణం తలపెట్టినవాడు బంధాలను బాధ్యతలను వదిలించుకోవటం మంచిది. అందుచేత నేను నా భార్యకు విడాకులు ఇవ్వదలిచాను. లేకపోతే నాకు శాంతి ఉండదు అన్నాడు. అతని మామగారు ఆందోళనగా, అంత గండగత్తర ఏం వచ్చింది నాయనా? నువ్వు ఎంత కాలానికి తిరిగి వచ్చినా నీ భార్య నీకోసం వేచి ఉంటుంది కదా. ఈ భాగ్యానికి విడాకులెందుకు? ఆమె నీకోసం ప్రాణాలు విడుస్తుంది కదా అన్నాడు. కానీ అత్తఫ్ తన భార్యకు విడాకులు ఇవ్వనే ఇచ్చాడు. అందుకు అతని భార్య మామగారు చాలా దుఃఖించారు. అక్కడ నుంచి అతను ఇంటికి వచ్చి జఫర్తో, అన్నా, మీ సమస్య పరిష్కరించాను. ఆమె విడాకులు పుచ్చుకున్న మాట నిజమే. మీరిక నిశ్చింతగా ఉండవచ్చు. మీ వివాహం తప్పక జరుగుతుంది. అయితే ఇందుకుగాను ఒక నాటకం ఆడాలి. లేకపోతే ఆమె తండ్రి ఎవరో ఊరు పేరు లేని వాడి కోసం నేను ఆమె వివాహం ఏర్పాటు చేస్తున్నాను అనుకోగలడు. అందుకని నా ఆలోచన ఏమంటే, ఊరి వెలుపల నేను కొన్ని గుడారాలు, సిబ్బంది, బోలెడన్ని గుర్రాలు ఏర్పాటు చేస్తాను. మీరు రహస్యంగా వెళ్ళి ఆ డేరాలలో కొద్ది కాలం ఉండండి. బాగ్దాదు నుంచి ఖలీఫా ప్రతినిధి వజీర్ జఫర్ గారే స్వయంగా వేంచేశారని ఊళ్ళో పుకారు లేవదీస్తాను. ఈ మాట కాజీ గారికి, వలీ గారికి, పాలనా అధికారికి తెలియగానే వాళ్ళంతా పరిగెత్తుకుంటూ మీ దర్శనం కోసం వస్తారు. వారిని వారి వారి హోదాలకు తగినట్టుగా మీరు పరామర్శించండి. వారు మీ వద్ద ఉండగానే నేను కూడా వస్తాను. అప్పుడు మీరు గాలి మార్పు కోసం వచ్చానని, ఫలానా అమీర్ గారి కుమార్తె చాలా అందగత్తె అని విన్నానని, ఆమెను వివాహమాడగోరుతున్నానని మాటల సందర్భంగా అనండి. అలా చేస్తే మీ పని సానుకూలమవుతుంది అని ఆలోచన చెప్పాడు. నిజానికి తన అతిథి సాక్షాత్తు బాగ్దాద్ వజీర్ అయిన జఫరే అని అత్తఫ్ ఏమాత్రం ఎరుగడు. మర్నాడు ఉదయం ఇద్దరు గుర్రాల మీద నగరం వెలుపలకు వెళ్ళారు. ఆ తరువాత అత్తఫ్ తిరిగి వచ్చి నగరం వెలుపలకు గుర్రాలను, కంచర గాడిదలను, ఒంటెలను, కావడి పెట్టెలలో అమూల్యమైన వస్తువులను, బానిసలను, ఇతర నౌకర్లను, అంతులేని వెండి బంగారాలను చేర్పించాడు. జఫర్కు వజీర్లు ధరించే దుస్తులు తొడిగాడు. ఈ ఏర్పాట్లన్నీ పూర్తి అయ్యాక అతను నగరపాలకుడికి హరూన్ అల్ రషీద్ గారి ప్రతినిధి డమాస్కస్ నగరానికి వచ్చి చేరుతున్నట్లు తన నౌకర్ల ద్వారా కబురు పంపాడు.
నగరపాలకుడు వెంటనే పెద్దలను పది మందిని పోగు చేసుకుని ఊరి వెలుపల ఉన్న గుడారాల వద్దకు వచ్చి జఫర్ను కలుసుకుని వంగి వంగి సలాములు చేసి, ప్రభు, తమరు వస్తున్నట్టు ముందుగా తెలియపరిచినట్టయితే తమకు ఘనంగా స్వాగతం ఏర్పాటు చేసి ఉందుమే అన్నాడు. దానికి జఫర్, అదంతా అవసరం లేదు, నేను గాలి మార్పు కోసం బయలుదేరి వచ్చాను. నా వివాహం కాగానే తిరిగిపోతాను. ఫలానా అమీర్కు అందమైన కుమార్తె ఉన్నదని విన్నాను. మాకిద్దరికీ వివాహం జరిగేలాగు మీరు మాటలు జరపాలి అన్నాడు. తమ ఆజ్ఞ. ఆమె భర్త పుణ్యక్షేత్రాలు సేవించబోతున్న కారణంగా ఆమెకు ఇటీవలనే విడాకులిచ్చాడు. అందుచేత తమ వివాహానికి అంతరాయం ఏమీ ఉండదు అన్నాడు నగర పాలకుడు. ఆయన వెంటనే అత్తఫ్ మామగారైన అమీర్ వద్దకు వెళ్ళి, వజీర్ జఫర్ గారు మీ కుమార్తెను పెళ్లాడుగోరి వచ్చారు అని చెప్పాడు. అమీర్ ఇక చేసేదేమీ లేక చిత్తం అన్నాడు. జఫర్ వివాహం సక్రమంగా జరిగింది. కాజీ వచ్చి సాక్షుల ఎదుట వివాహపత్రం రాశాడు. జఫర్ పెళ్లి కూతురికి పది పెట్టెల నగలు, పది సంచుల దీనారాలు కట్నం ఇచ్చాడు. ఇవన్నీ అతఫ్ అరువిచ్చినవే. పెళ్లి విందు ముగియగానే జఫర్ బాగ్దాదుకు తిరుగు ప్రయాణం కట్టాడు. జఫర్ వెంట పెద్ద పరివారం బయలుదేరింది. పెళ్లి కూతురిని మేనాలో ఎక్కించారు. డమాస్కస్ నుంచి పూట ప్రయాణం దూరం వచ్చాక జఫర్ వెనక్కి తిరిగి చూసేసరికి ఎవరో గుర్రం మీద తమ వైపు వస్తూ ఉండటం కనిపించింది. ఆ వచ్చేది అత్తఫ్ అని గుర్తించగానే జఫర్ బిడారును నిలిపి తన గుర్రం మీద నుంచి దిగాడు. అత్తఫ్ జఫర్ను కౌగిలించుకుని, అన్నా, మీరు దూరం కావటం చాలా బాధాకరంగా ఉంది. మనం కలుసుకోకపోయినా బాగుండేదేమో, కానీ ఎడబాటు భరించరానిదిగా ఉన్నది అన్నాడు. తమ్ముడు, నీ రుణం ఎన్నటికీ తీరేది కాదు. త్వరలోనే మనం శాశ్వతంగా కలుసుకునేట్టు చేయమని అల్లాను ప్రార్థిస్తున్నాను అని జఫర్ అక్కడే తివాసీలు పరిపించి భోజన పానీయాలు ఏర్పాటు చేశాడు. అన్నా, విడవకుండా ఉత్తరాలు రాస్తూ ఉండాలి. నాకు ప్రతి విషయము వెంట ఉన్నట్టుగా తెలియాలి అని అతఫ్ వెనక్కు తిరిగి వెళ్ళిపోయాడు. అయితే మేనాలో ఉన్న పెళ్లి కూతురు తల బయటపెట్టి తన పాత భర్త కొత్త భర్త కలుసుకోవటము, మాట్లాడుకుంటూ తినడము తాగడము చూసి, ఈ మనిషి నాకు ఆనాడు కనిపించి పద్యాలు చదివినవాడే, ఇతను నా భర్త స్నేహితులన్నమాట, ఇతను నన్ను ప్రేమించినట్టు తెలుసుకుని ఉదారుడైన నా భర్త నన్ను అతని పరం చేశాడు అనుకుంటూ కన్నీరు కార్చింది. బిడారు మళ్లీ ప్రయాణం సాగించగానే జఫర్ మేనాను చేరవచ్చి, సుందరి, మా ప్రాణాలు హరించేశావు అన్నాడు. మీరు నాతో మాట్లాడటం భావ్యం కాదు. మీ మిత్రుడైన అత్తఫ్కు నేను భార్యను. అతనిలాంటి ఉదారులు మరెక్కడా ఉండరు. మీలో ఏమాత్రం స్నేహభావం ఉన్నా నన్ను అతనికి తిరిగి ఇచ్చేయండి అన్నదామె. జఫర్ ఆవేదనతో, ఇది నిజమా అన్నాడు. అవును నిజం. మీరు నన్ను కిటికీ వద్ద చూసి మోహం చెందిన సంగతి విని మీ దారికి అడ్డం ఉండలేక అతను నాకు విడాకులిచ్చాడు అన్నదామె.
నాకు నీ మీద ఎలాంటి హక్కు లేదు, కానీ బాధ్యత ఉన్నది అని జఫర్ ఆమె రక్షణకు తన నౌకర్లను నియోగించి వేగంగా బాగ్దాదుకు ప్రయాణం సాగించాడు. ఈ లోపుగా బాగ్దాదులో ఖలీఫా జఫర్ విషయంలో తాను తొందరపడి నోరు జారినందుకు ఎంతగానో పశ్చాత్తాపపడ్డాడు. జఫర్ ఎక్కడ ఉన్నది ఆచూకీ తీయమని మనుషులను అన్ని వైపులకు పంపాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. అందుచేత జఫర్ పెద్ద పరివారంతో తిరిగి వస్తున్నాడు అన్న వార్త వినగానే ఖలీఫా పరమానందంతో ఎదురు వెళ్ళి కౌగలించుకున్నాడు. వారిద్దరూ రాజభవనానికి వచ్చి అక్కడ చాలాసేపు మాట్లాడుకున్నారు. జఫర్ చెప్పిందంతా విని ఖలీఫా, నీ కొత్త మిత్రుడు పరిచయం చేసుకోదగిన వాడే. నువ్వు నీ వివాహాన్ని రద్దు చేసుకుని ఆమెను క్షేమంగా ఆమె భర్త వద్దకు చేర్చవలసి ఉన్నది. అతని స్నేహం చాలా విలువైనది. నీ స్నేహితుణ్ణి బాగ్దాదుకు పిలిపిద్దాం. ఔదార్యం అంటే ఏమిటో అతని నుంచి మనమందరము నేర్చుకోవాలి అన్నాడు. ఖలీఫా సలహాపై జఫర్ తాను పెళ్లాడిన స్త్రీని ఒక రమ్యమైన భవనంలో ఉంచి ఆమె కొరకు బానిసలు, తివాసీలు, పింగాణి పాత్రలు మొదలైనవన్నీ అమర్చాడు. తాను ఆ ఇంటి ఛాయలకు పోకపోయినా రోజు ఆమె క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ ఖర్చుకు గాను నెలకు వెయ్యి దీనారాల చొప్పున డబ్బు పంపాడు. డమాస్కస్లో అత్తఫ్ పేరు అందరి నోట నానసాగింది. అది చూసి అతనంటే గిట్టని వాళ్ళు నగరపాలకుడి దగ్గరకు వెళ్ళి, అత్తఫ్ మీకు ఎసరు పెడుతున్నాడు, ఆ మాత్రం గ్రహించలేదా? అతను వజీరు గారి స్నేహితుడు. ఆయనను మనందరికన్నా ఎక్కువ దూరం సాగనంపి మిమ్మల్ని తొలగించి తనను పురపాలకుడుగా నియమించేటట్టు ఖలీఫాతో చెప్పమన్నాడట. జఫర్ సరేనన్నాడట. అతను దెబ్బతీసే లోపులా మీరే ముందు దెబ్బతీయటం మంచిది అన్నారు. అది నిజమే అని పురపాలకుడు వెంటనే అత్తఫ్ ఇంటి మీదకి కొందరు గూండాలను తోలాడు. వాళ్ళు కత్తులు కర్రలు తీసుకుని పోయి ఏ పాపము ఎరుగని అత్తఫ్ మీద పడి నెత్తురు కారేటట్టు అతన్ని కొట్టి అతని ఇల్లు కొల్లగొట్టి అతన్ని నగరపాలకుడి వద్దకు ఈడ్చుకుని వచ్చారు. ఏమిటి నేను చేసిన నేరం అని అత్తఫ్ అడిగితే అతని శత్రువులు, నగరపాలకుడికే ద్రోహం తలపెడితే అల్లా చూస్తూ ఊరుకుంటాడా అన్నారు. పురపాలకుడు అత్తఫ్ తల నరకమని ఉత్తర్విచ్చాడు. అత్తఫ్ ఒంటి మీద ఉన్న బట్టల్లోంచి ఒక పీలిక చింపి దానితో అతనికి కళ్ళ గంతలు కట్టారు. తీరా అతని తల తెగ నరకబోయే సమయానికి నగరంలోని అమీర్లలో ఒకడు అడ్డం పడి నగరపాలకుడితో, ఎందుకు తొందరపడి అతన్ని శిక్షిస్తారు? అతనిపైన ఆరోపణలు చేసిన వారు అబద్ధాలాడారేమో. అదీకాక వజీర్ జఫర్ అతని మిత్రుడైనప్పుడు ఇవాళ అతని తలకు పట్టిన గతే రేపు మీ తలకు పట్టదా అన్నాడు.
నగరపాలకుడికి నిద్ర వదిలినట్టయింది. ఆయన అత్తఫ్కు విధించిన శిక్షను రద్దు చేసి అతన్ని ఖైదులో పెట్టించాడు. అత్తఫ్ తాను నిర్దోషినని ఎంతగా మొరపెట్టుకున్నా అది అరణ్యరోదనే అయింది. ఖైదులో పడిన అత్తఫ్ ఒకనాటి రాత్రి నిద్రలేచి చూసేసరికి అతని కుట్టు తలుపు సరిగా మూసలేదు. ఆ సాయంత్రం అతనికి తిండి నీరు తెచ్చి ఇచ్చిన భటుడు తలుపు తాళం పెట్టడం మరిచిపోయాడు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని అత్తఫ్ అతి జాగ్రత్తగా ఖైదు నుంచి బయటపడి నగరద్వారం చేరుకుని తెల్లవారుజామున నగరద్వారం తెరవగానే జనంలో కలిసి నగరం దాటి ప్రయాణమయ్యాడు. అత్తఫ్ ఎన్నో కష్టాలు పడి అలెప్పో నగరం చేరి అక్కడ పెద్ద మసీదుకు వెళ్ళి బాగ్దాదుకు వెళుతున్న ప్రయాణికులతో పరిచయం చేసుకున్నాడు. అతను వారితోనే కలిసి ప్రయాణం చేసి నెలలోపుగా బాగ్దాదు చేరుకున్నాడు. చిరిగి దుమ్ము కొట్టుకున్న తలపాగా, పెరిగిన గడ్డము, జడలు కట్టిన జుత్తు కలిగి దీనంగా అతను కనిపిస్తూ బాగ్దాదు వీధుల వెంబడి నడిచి తనకు కనిపించిన మొదటి మసీదులోకి వెళ్ళాడు. అక్కడ అతను తన హీనస్థితిని తలుచుకుంటూ ఉండగా ఒక అడుక్కు తినేవాడు వచ్చి అతడికి ఎదురుగా చతికిలబడి తన సంచిలోంచి రొట్టెలు, కోడికూర, పచ్చళ్ళు, పళ్ళు, ఖర్జూరాలు పైకి తీసి వాటిని తినసాగాడు. రెండు రోజులుగా తిండి లేక మాడుతున్న అత్తఫ్కు ఆ బిచ్చగాడు తినేవి పంచభక్ష్య పరమాన్నాలలాగా అనిపించాయి. అడుక్కు తినేవాడు అతని చూపులు గ్రహించి తల అడ్డంగా తిప్పుతూ, కళ్ళతో ఎందుకు యాచిస్తావు? నువ్వు ఏడ్చి రాగాలు పెట్టినా ఒక్క తుంపు కూడా నీకు పెట్టను. నీకు మంచి తిండి తినాలి అని ఉంటే పెద్ద వజీరు జఫర్ గారింటికి వెళ్ళు. ఆయనకు డమాస్కస్లో ఎవరో అత్తఫ్ అనేవాడు గొప్పగా ఆతిథ్యం ఇచ్చాడట. అందుకని జఫర్ గారు అడ్డమైన వారికి తిండి పెడుతున్నాడు. ఆయన పొద్దున్నే లేస్తూనే అత్తఫ్ పేరు తలుచుకుంటాడట. ఆయన పేరు తలుచుకోకుండా రాత్రి నిద్రపోడుట కూడాను అన్నాడు. అల్లా, నీ మహిమ మళ్ళీ చూపించావా అనుకున్నాడు అత్తఫ్. అతను కాగితాల దుకాణానికి వెళ్ళి ఒక తెల్ల కాగితం ముష్టి ఎత్తి కలం అరువు తీసుకుని ఆ కాగితం మీద ఇలా రాశాడు. మీ తమ్ముడు అత్తఫ్ రాయునది ప్రపంచాధిపతి కూడా విర్రవీగరాదు. ఎందుకంటే అతను ఒక్క పూటలో బూడిదలో పొర్లవచ్చు. ఇప్పుడు చూస్తే మీరు నన్ను గుర్తించలేరు. దారిద్ర్యము, దైన్యము, ఆకలి, దప్పి, దీర్ఘ ప్రయాణము నన్ను శవప్రాయుణ్ణి చేసినవి. నేను మీకోసం వచ్చాను. మీకు స్వస్తి కలుగుగాక. ఇలా ఉత్తరం రాసిన అత్తఫ్ జఫర్ గారి ఇంటికి దారి విచారిస్తూ వచ్చి బయట వాకిలికి కొంత దూరంగా నిలబడ్డాడు. ద్వారపాలకులు అతని కేసి మౌనంగా చూశారు. అతను వారి కేసి చూశాడు. ఇలా నిలబడటానికి సిగ్గువేసి అతను వెళ్ళిపోదామని అనుకుంటూ ఉండగా ఒక కొజ్జావాడు నడుముకు వెడల్పైన బంగారు పట్కా తగిలించుకుని అటుపక్కగా వెళ్ళాడు. అత్తఫ్ సాహసించి ఆ కొజ్జావాడి చెయ్యి పట్టుకుని, అయ్యా, ఈ ఉత్తరం ఇంటి యజమానికి ఇచ్చి వారి తమ్ముడు అత్తఫ్ బయట ఉన్నట్టు చెబుతారా అని వేడుకున్నాడు.
కొజ్జావాడు మండిపడుతూ, దొంగ వెధవా, వజీరు గారి తమ్ముణ్ణి అంటావురా అంటూ బంగారు కట్టుగల చేతికర్రతో అతఫ్ను ముఖం మీద కొట్టాడు. ఆ దెబ్బకు అతఫ్ కింద పడిపోయాడు. అతని ముఖం నుంచి రక్తం కారసాగింది. Sajjanudi Paatlu రెండవ భాగం సమాప్తం. కథ ముగింపు తరువాయి భాగంలో.